అమ్మా. ఒకసారి వేసుకో, బుల్మమ్మ నీకు ఇచ్చేస్తాడంట.
నాన్న.
చెత్తను వేసుకో తల్లి,
కాదు కాదురా, ఈ
సరిపోతలే చూడు.
తల్లి వేసుకో.
ఆడపిల్లల చెప్పులు కదా. ఆ? చూడు,
ఆ, ఆడు ఆ, మా ఆడి ఫ్రెండ్ బుక్ చేసాడు.
నువ్వెలా కొనుక్కున్నావు అసలు? చూడు.
ఆడైనా రే ఈ ఆడపిల్లలు చెప్పురా అంటే మానేసాడు, బుక్ చేసేసాడు. మూడు వందల డెబ్బై రూపాయలు తీసుకున్నాడు. అయ్యా పనికి మళ్ళీ అదవా.
ఎందులో బుక్ చేశారా?
అది అమెజాన్, అమెజాన్లో.
అమెజాన్లో ఆడపిల్లల చెప్పులు బుక్ చేసేసుకున్నావా?
ఉమ్.
నేను వచ్చిన రోజునే అన్నాను.
ఏ, కాదు, వచ్చిన రోజునే అప్పుడు ఎవరో చూసి ఆడపిల్లల చెప్పులు ఏంటంటే, ఈ ఆడపిల్లల చెప్పులు ఏంటి మీకు తెలిసి ఏంటంటే ఆడ మీద దెబ్బలాడాను నేను.
ఏంటి? ఆ, ఆ.
పర్లేదు, నీది ఆడపిల్ల కాళ్ళ ఉంది, వేసేసుకోవచ్చు, పర్లేదు.
అప్- కాదు, అప్పుడు నువ్వు వచ్చినప్పుడు నేను అన్నాను కదా, ఏంట్రా ఆడపిల్లల చెప్పులు వేసుకొచ్చావని.
ఉమ్. ఇక పది వాళ్ళు ఎవరు చూసినా ఆడపిల్లల చెప్పులు వేసుకున్నావంటే ఆడపిల్లల చెప్పులు వేసుకున్నావంటే అంటున్నారు. ఎవరికన్నా ఇచ్చేస్తాను.
అయ్యా, ఏ చెప్పులు అయ్యా?
ఒరే బాబు, ఆ మగవాళ్ళు వేసుకుని చెప్పులు ఆడపిల్లలు వేసేసుకుంటున్నారు ఇప్పుడు.
ఉమ్.
బాగానే ఉన్నాయి కదా, ఇచ్చేస్తాం ఎందుకు?
ఉమ్. ఇప్పుడు రెండు వాడే రెండు వాడేసుకోవచ్చు.
సత్య అంటుంది మొన్న, ఎవరు ఈ చెప్పులు అని, ఎవరు వచ్చారు ఇంకా అమ్మాయి ఎవరు వచ్చారని.
ఇంకా అమ్మాయి వచ్చింది అనవలసింది. ఆడు బుక్ చేసేటప్పుడు కూడా చెప్పలేదాడు, ఇది ఆడపిల్లల చెప్పులు రాని.
అంటే మగవాళ్ళు కూడా వేసుకోవచ్చులేరా, అలాగే ఉన్నాయి కానీ చిన్న సైజు మూల నీకు అలా కనిపిస్తున్నాయి. మగ మగవాళ్ళు చెప్పులే కానీ కలరు కలర్ కొంచెం బ్రౌన్ కలర్, ఆ కలర్ ఉంటే కనుక బాగుంటాయి కదా.
మగలేనా అయ్యే కలర్ తేడా వచ్చి ఆడపిల్లల చెప్పులాగా ఆంధ్రా మీకు.
ఆ, కలరే, కలర్ వల్ల అలా కనపడుతున్నాయి.
ఆ, ఏం కాదు.
మగవాళ్ళ చెప్పులే మనకు ఆ బెల్ట్ పైన అలా రావడం వల్ల అలా అనిపిస్తున్నాయి.
ఆడైనా రే ఏం బాగున్నా ఆడపిల్లల్లా ఉంటారు, ఇంకోటి బుక్ చేస్తాను అనొచ్చు కదా. పని బాగాలేదు.
<laughs>